Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియో మీకు తమిళనాడు చేస్తుంటేనే అర్థమైపోయి ఉంటుంది కదా. వీడియోలోకి వెళ్ళడానికంటే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైనా కూడా మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఆంటీలు ఏ విధంగా పని చేసుకోవాలని కోరుకుంటారు, ఎలా చేయాలని వాళ్ళకు ఉంటుంది, మగవాళ్ళు వాళ్ళ దగ్గర ఎలా ఉండాలని వాళ్ళు ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు అనే దాని గురించి ఈరోజు టాపిక్ అనమాట. అంటే ఆంటీలు కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఉంటాయండి అబ్బాయిల దగ్గర నుంచి. అలాంటప్పుడు వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఎలా ఉంటాయి, వాళ్ళు ఏం కోరుకుంటారు అనే దాని గురించి ఈరోజు టాపిక్ అనమాట. ఈ టాపిక్లో చాలా వరకు కూడా నేను ఓపెన్గా మాట్లాడుతున్నాను. ఇదైతే ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని కించపరచాలని అయితే కూడా కాదు, జస్ట్ ఫర్ ఇన్ఫర్మేషన్ గురించి మాత్రమే వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇందులో నా వర్డ్స్ మీరు ఎవరికైనా కూడా హర్టింగ్గా ఉంటే మాత్రం సారీ ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళినట్లయితే, నార్మల్గా ఆంటీలు వాళ్ళకి ఆ పని ఎలా చేయాలని మగవాళ్ళ దగ్గర నుంచి ఎదురు చూస్తారు. మగవాళ్ళ దగ్గర నుంచి ఆ పని వాళ్ళకి ఎలా చేయించుకోవాలని చూస్తూ ఉంటారు అనే దాని గురించి ఈరోజు టాపిక్లో చూసుకున్నట్లయితే, సో ఆంటీల గురించి చెప్పుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయండి. నార్మల్గా ఉన్న ఒక అమ్మాయికి, ఎక్స్పీరియన్స్ లేని, ఎలాంటి అలవాటు లేని ఒక నార్మల్గా ఉన్న ఒక అమ్మాయితో కంపేర్ చేసుకున్నారంటే ఆంటీలకి ఆలోచన విధానం కానీ, వాళ్ళ అనుకునే విధానం కానీ, వాళ్ళు ఎదురు చూడడం కానీ ఇలాంటివన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. సో నార్మల్గా ఎక్కువగా వయసులో ఉన్న అబ్బాయిలకి ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ ఆలోచనకి, వాళ్ళకి అవసరమైన విధానానికి, వాళ్ళకున్న అబ్బాయిలకున్న స్పీడ్నెస్ అనేది చాలా వర్కౌట్ అవుతుందనే దాని గురించి ఎక్కువగా చాలా చురుగ్గా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు అబ్బాయిలు. వయసు అబ్బాయిలు ఎక్కువ యాక్టివ్గా ఉంటారు. అదే అంకుల్స్ అయితే అంత యాక్టివ్గా ఉండరు, హస్బెండ్స్ కూడా అంత యాక్టివ్గా చురుగ్గా ఉండరు. సో దానివల్ల ఎలా అయిపోతుందంటే హస్బెండ్స్ మోస్ట్లీ ఇష్టం ఉండదు, అంకుల్స్ని కూడా ఎక్కువగా అవాయిడ్ చేసేస్తారు. వయసుగా ఉన్న, యంగ్గా ఉన్న అబ్బాయిల మీద ఎక్కువ క్రేజ్ అనేది చూపిస్తారనమాట వాళ్ళు. ఎందుకు ఎలా చేయాలనుకుని ఎదురు చూస్తారంటే, వాళ్ళ యొక్క పువ్వులో మొగ్గని బాగా లోతుగా పెట్టాలి. ఫస్ట్ వన్ ఇది ఎదురు చూస్తారనమాట. సో చెప్తారు కూడా, ఈ విధంగా చెయ్యాలి, ఈ విధంగా చెయ్యండి అనేసి చెప్తూ ఉంటారనమాట. సో తర్వాత పువ్వు మీద మొగ్గతో బాగా రుద్దిన తర్వాత బాగా గట్టిగా స్ట్రోక్స్ అనేది ఇవ్వాలి అనే ఆలోచన అనేది ఉంటుందన్నమాట. సో ఇలా ఆ అబ్బాయిలకైతే, వయసులో ఉన్న అబ్బాయిలకైతే ఏది తెలియదు కాబట్టి, నేర్చుకునే సిచ్యువేషన్ కాబట్టి ఏది చెప్పినా కూడా పద్ధతిగా విని ఇలా చేయాలా అలా చేయాలా అన్నట్టు నేర్చుకునే పద్ధతిలో అలా విధంగా కరెక్ట్గా చేస్తారనమాట. ఆ స్ట్రోక్స్ అవన్నీ కూడా గట్టిగా ఇవ్వడానికి మగవాళ్ళకి ఎక్కువ స్టామినా అనేది ఉంటుంది. అంటే యంగ్గా ఉన్నప్పుడు, వయసుగా ఉన్నప్పుడు చాలా ఎక్కువగా స్టామినా ఉంటుందన్నమాట. సో ఎక్కువగా వాళ్ళు కోరుకునేది రెండే అండి, వయసులో ఉన్న అబ్బాయిలు లేక సెకండ్ వన్ ఎవరైనా కానివ్వండి, కానీ ఆ దెబ్బలని స్ట్రోక్స్ అనేవి చాలా గట్టిగా పడాలి.
చాలా గట్టిగా లోతుగా పడేయాలి. అమ్మాయి యొక్క పువ్వు లోతులో ఉండే జీ స్పాట్కి తగిలి వాళ్ళ యొక్క అనుభూతిని అన్లిమిటెడ్గా అనుభవించాలి. అదే కాకుండా చాలా సమయం స్పెండ్ చేయాలి. సో ఇదే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు, ఇది ఒక్కటే వాళ్ళకు ముఖ్యమండి. సో మెయిన్గా ఆ రిలేషన్ నుంచి వాళ్ళు ఎదురు చూసేది ఇది మాత్రమే అనమాట. సో ప్రతి ఒక్కరు ఇలాగే చూస్తారండి, ఎవరు కొంతమందే ఇలా చూస్తారు, కొంతమంది అలా చేయరని అయితే కాదు. సో ఈ విషయంలో ఇష్టపడి కోరిక ఉండే ప్రతి ఆంటీ కూడా ఇలాగే కోరుకుంటుంది, ఇలాంటి ఆలోచనతోనే ఉంటూ ఉంటుందన్నమాట వాళ్ళు. అందుకే చాలా వయసులో ఉన్న అబ్బాయిలు చాలా దగ్గర అయిపోతూ ఉంటారు, ఏదైనా ఒక రకంగా కనెక్ట్ అయిపోతారేమో అని ఎదురు చూస్తూ ఉంటారనమాట. కొంతమంది కనెక్ట్ అవుతారు, కొంతమంది కనెక్ట్ అవ్వరు, వాళ్ళు కేర్ చేసుకోరు, కంటిన్యూస్గా ట్రై చేస్తూనే ఉంటారు. ఫైనల్లీ ఇది అండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ గురించి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.